Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో వంకాయ పప్పు టేస్టీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో నేను చూపిస్తున్నానండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇప్పుడు ఇది ఎలా ఎలా చేయాలి ఏంటనేది నేను మీకు చెప్తాను. ఇది చూడండి, నేను కందిపప్పు కడిగి కుక్కర్లో పెట్టుకున్నానండి. వంకాయలు కట్ చేసి పెట్టుకున్నాను, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర. ఇప్పుడు ఇవన్నీ మనం ఇందులో వేసుకుందామండి. ఇప్పుడు చూడండి, అన్నీ వేసేస్తున్నాను నేను. ఇలా చేసుకోవడం వలన పని త్వరగా అయిపోతుందండి. పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుంది, మనకి ఎక్కువగా కష్టంగా కూడా అనిపించదు, ఈజీగా అయిపోతుంది చేయడం అనేది. చూడండి, ఇలా వేసాను కదా. ఇప్పుడు దీంట్లో కొంచెం చింతపండు వేస్తున్నాను. మీ టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇదిగో చూడండి, నేను కూడా వేస్తున్నాను. కారం కూడా వేసుకోండి, ఇప్పుడే సరిపోయినంత వేసుకోండి. ఇదిగో చూడండి, ఇప్పుడు ఆయిల్ కూడా వేసుకుందాం ఇందులోనే. ఇప్పుడు ఇవన్నీ మనం వేసుకొని కొంచెం వాటర్ అనేది వేసుకుందామండి. పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసుకోవడం అనేది మనకి సింపుల్గా ఉంటుందండి. అన్నీ కలిపి ఇలా వేసేసి పెట్టేస్తే త్వరగా అయిపోతుంది పప్పు కూడా. ఇంకా దీన్ని ఇప్పుడు మూత పెట్టేసి గ్యాస్ పైన పెట్టేసి ఒక మూడు విజిల్స్ వేయించుకుందాం. ఫ్రెండ్స్, పప్పు అనేది ఉడికిపోయింది. మూడు విజిల్స్ వేయించానండి, ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని మెత్తగా రుబ్బుకుందాం. ఇదిగో చూడండి, పప్పు అనేది నేను రుబ్బేసాను. ఇప్పుడు దీనికి పోపు వేసుకుందాం. ఇదిగో చూడండి, నేను గ్యాస్ పైన బాండీ పెట్టేశానండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఇదిగో చూడండి, ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఇదిగో చూడండి, ఇప్పుడు పోపు దినుసులు కూడా ఇందులో వేసేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఇందులో నేను కరివేపాకు, ఎండుమిర్చి, చిన్నులపాయలు రెండు దంచానండి. అన్నీ ఇప్పుడే ఇందులో వేసేస్తున్నాను. ఇలా ఎందుకు వేస్తున్నానంటే ఇలా అన్నీ కలిపి ఒకసారిగా వేపుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి, అన్నీ వేగుతాయి. ఇప్పుడు ఇవన్నీ మనం ఫ్రై చేసుకుందాం. పప్పు అనేది మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా ట్రై చేస్తే ఎవరన్నా నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చింది ఏంటనేది. మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మన ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. మన సబ్స్క్రైబర్స్ అందరికీ thanks. ఇప్పుడు ఇదంతా మనం బాగా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, పోపు అనేది వేగిపోయింది. ఇప్పుడు దీన్ని మనం పప్పులో వేసుకుందాం.
చూడండి, పోపు అంతా ఇందులో వేసేసుకుందాం. వంకాయ పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా అయిపోతుందండి. చూడండి, పప్పు అనేది ఎంత టేస్టీగా ఉంటుందో. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Okay friends, bye.